Hi viewers, welcome to my channel. ఈరోజు ఈ ఛానల్లో sri vundavalli arunkumar గారు, ఈయన పేరు చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ రాజకీయ వార్తలు తెలుసుకున్న వాళ్ళకి, ఈ కరెంట్ అఫైర్స్ మీద అవగాహన ఉన్న వారికి sri vundavalli arunkumar గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం ఆయన ప్రత్యక్ష రాజకీయాలకి కొంతవరకు దూరంగా ఉన్నామని చెప్తున్నారు. కాకపోతే ఇంతకు ముందు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఒక ముఖ్య నాయకుడిగా ఉండేవారు. ఒకసారి రాజమండ్రి నుంచి ఎంపీగా కూడా ఆయన వర్క్ చేసి ఉన్నారు. ఈయన గురించి కొద్దిగా ఈ చా ఈ వీడియోలో మనం కొంచెం చర్చించుకుందాం. ఇక్కడ ఏ రాజకీయ నాయకుడైనా ప్రజా సమస్యల మీద, వివిధ రకాలైన ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ ఉంటారు. లేదంటే వాటి గురించి చర్చల్లోనైనా సరే ఉంటారు. కానీ దీని విచిత్రం ఏమిటంటే, ఈయన రాజకీయ జీవితంలో దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల పాటు కేవలం ఒకే వ్యక్తిని లక్ష్యంగా చేసుకొని ఆయన మీద మాత్రమే ఈయన పోరాటం చేయడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు శ్రీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే, ఆ తర్వాత మరలా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న సమయంలోని ఆయన చాలా తీవ్రంగా ఈనాడు సంస్థల మీద ఆయన చాలా ఘాటుగా విమర్శలు చేయడం జరిగింది. అనే అదే కాకుండా వాళ్ళ ఆ సంస్థల మీద ఎన్నో రకాల కేసులు పెట్టడం జరిగింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే, ఎక్కడైనా ఏ కస్టమర్ అయినా ప్రాబ్లం వస్తే వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ చేస్తారు, మాకు ఈ విధమైన ప్రాబ్లం వచ్చింది, మాకు ఈ సంస్థ ఈ విధంగా అన్యాయం చేస్తుందని. కానీ ఈరోజు మార్గదర్శి చిట్ కంపెనీ నుంచి ఎక్కడ ఏ విధమైన కంప్లైంట్లు లేకుండానే కేవలం ప్రభుత్వం అధికారంలో ఉందని చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళకు సంబంధించిన ఎన్నో ఆస్తులను సీజ్ చేసి వాళ్ళని నానా రకాలుగా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇక్కడ అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైనా కంప్లైంట్ చేయడానికి వస్తే, ఎవరైనా కంప్లైంట్ చేస్తే వాళ్ళకి స్పెషల్గా బహుమానాలు కూడా ఇస్తామని చెప్పి పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇంతలా ఒక రాజకీయాల్లో ఉండి ఒక వ్యక్తిని లక్ష్యంగా చేసుకొని చేయడం అనేది అది అంత సమంజసమైన విషయంగా అనిపించదు.
అన్నిటికన్నా ముఖ్యమైనది ఈ చిట్ ఫండ్ కంపెనీలు అనేది, మోసాలు అనేది ఈ మధ్యకాలంలో ఎన్నో కంపెనీలు జరిగాయి. ఎక్కడో మన రాష్ట్రంలోనే అగ్రి గోల్డ్ అనే కంపెనీ వల్ల ఎంతో మంది ప్రజలు నాశనం అయిపోయారు, ఎంతో మంది ప్రజలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడ్డారు. ఆ విషయం గురించి ఏ రోజు ఆయన పన్నెత్తి మాట్లాడని పాపాన పోలేదు. అన్నిటికీ మించి ఈ మధ్యనే సువర్ణ భూమి అని, రామకృష్ణ వెంచర్స్ అని ఇలా చాలా మంది చాలా విధాలుగా ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఆయన వాటి గురించి ఏ రోజు మాట్లాడడం జరగలేదు. అదీ కాక ఈరోజు మార్గదర్శి చిట్ ఫండ్ కంపెనీ అనేది చాలా రాష్ట్రాల్లో ఉంది. ఎక్కడ ఏ రాష్ట్రంలోని ఎవరూ కేసులు పెట్టలేదు. కానీ ఈయన ఒక్కరే ఇక్కడ కేసులు పెట్టడం జరిగింది. అంటే ఇక్కడ ఆయన ఒక పర్సనల్ గ్రడ్జ్ వాళ్ళ మీద ఏమైనా పెంచుకున్నారా అనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లోనే ఒక రాజకీయ నాయకుడిగా ఉండి ప్రజా సమస్యల పట్ల నిజాయితీగా అందరికీ సంబంధించిన విషయాల గురించి ఆయన పోరాటం చేయాలి. కానీ కేవలం ఒక వ్యక్తిని టార్గెట్ చేసుకొని ఆయన పోరాటం చేయడం అనేది ఆయన లాంటి అంత విజ్ఞానం ఉన్న వ్యక్తికి తగదని అనుకుంటున్నాం. యాక్చువల్గా ఈ విషయం గురించి ఆయన దాదాపు ఇరవై ఏళ్ళు పూర్తిగా ఆయన ఉన్న అపారమైన విజ్ఞానాన్ని పూర్తిగా దుర్వినియోగం చేసుకున్నారేమో అని అనిపిస్తుంది. ఇకనైనా సరే దాని గురించి వదిలేసుకుంటే మంచిది. ఎందుకంటే ఆల్రెడీ ఆయన లేరు, దాని మీద కోర్టుల్లో కూడా ఎక్కడా కూడా ఆ సంస్థలకి వ్యతిరేకంగా ఏ విధమైన తీర్పులు కూడా రావటం లేదు. మిగతా రాష్ట్రాల్లో ఎక్కడా వాళ్ళ మీద కేసులు లేవు. వాళ్ళ మీద ఏ విధమైన ఏ కస్టమర్ కూడా వాళ్ళ మీద కంప్లైంట్లు చేయట్లేదు. అటువంటప్పుడు ఎక్కడో ఏమైనా టెక్నికల్గా ఇష్యూలో ఏమైనా తప్పు జరిగితే జరిగి ఉండొచ్చు, కానీ ప్రజల్ని మోసం చేసినట్టయితే ఎక్కడా బయటికి రాలేదు. అటువంటప్పుడు దాని మీద అంతలా పూర్తిగా వాళ్ళని సింగిల్ హ్యాండెడ్గా ఇలాగ ఒక టార్గెట్ చేయడం అనేది ఆయన లాంటి వ్యక్తికి తగదు. ఇకనైనా సరే వాటిని వదిలేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఏది మంచిదో అది చేయడానికి ప్రయత్నించాలి. ఆయనేమో కాంగ్రెస్లో ఉన్నప్పుడేమో పూర్తిగా మన రాష్ట్రాన్ని రెండుగా విడగొట్టేసినప్పుడు పక్కన కూర్చొని ఆయన పదవికి ఏ విధమైన నష్టం రాకుండా కాముగా కూర్చొని, తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు మీరు అక్కడి నుంచి ఇంత డబ్బులు రావాలి, తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఎంత డబ్బులు రావాలి, ఇవన్నీ మీరు అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అఫీషియల్గా తెచ్చుంటే బాగుండేది. అంతేగాని మీరు అక్కడ ఉన్నప్పుడేమో వాటి మీద ఏమాత్రం ఫోకస్ పెట్టకుండా మీ పదవిని మాత్రమే చూసుకొని మీరు దిగిపోయిన తర్వాత ఏమో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు తీసుకురావాలి, నరేంద్ర మోడీ గారు ఇవ్వాలి, ఇలాగా కామెంట్లు చేయడం అనేది అది అంత సమంజసంగా లేదు. మీకు చేతనైతే ఆ రోజే మీరు ఆంధ్రప్రదేశ్కి జరుగుతున్న నష్టాన్ని మీరు అడ్డుకునవలసింది, లేదంటే కనీసం మీ పదవికి రాజీనామా చేయాల్సింది ఆంధ్రప్రదేశ్కి నష్టం జరుగుతున్నప్పుడు. అంతేకాని మీరు చేయాల్సిన పనులు మీరు చేయకుండా చంద్రబాబు నాయుడిని మీరు తెలంగాణతో పోట్లాడండి, అక్కడి నుంచి మనకు డెబ్బై వేల కోట్లు వస్తుంది, ఎనభై వేల కోట్లు వస్తుంది అని చెప్పి ఇలా ప్రజల్లోనే అనవసరమైన ఈ రెచ్చగొట్టే పనులు చేయడం అనేది మీకు నచ్చితే మీరు కోర్టులో కేసులు వేసి ఆ డబ్బులు తీసుకురావడానికి ప్రయత్నించండి, లేదంటే లేదు. చంద్రబాబు నాయుడిని ఎందుకు విమర్శించడం? మీరు చేయాల్సిన పని మీరు చేయనప్పుడు చంద్రబాబును విమర్శించే హక్కు కూడా మీకు ఉండదు. కాబట్టి ఇకనైనా సరే మీరు మీకున్న విజ్ఞానాన్ని మన రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. Thank you, thank you.